डे सेवेण्टि टु श्लोक दोषभीतेरनारम्भः तत्का पुरुषलक्षणं किमजीर्नभयाद्भृता भोजनं परिहीयते दोषभीतेरनारम्भः तत्का पुरुषलक्षणं कि जीर्ण भयादृत भोजनम परहते दोषभीतेरंभ तत्पुरशल किम जीर्ण भयादृत भोजनम परहीय తప్పులు జరగవచ్చుననే భయంతో ఏ పని అసలే ప్రారంభించకుండా ఉండడం తెలివి లేని వారి లక్షణం అజీర్ణము చేయునేమోనని భయపడి ఎవరైనా భోజనమే మానివేస్తున్నారా ట్రాన్స్లేషన్ విత్ ద ఫియర్ ఆఫ్ ఫెయిల్యూర్ నాట్ స్టార్టింగ్ ఏ న్యూ వర్క్ ఆర్ ఎక్స్పెరిమెంటింగ్ న్యూ థింగ్స్ ఈజ్ ద నేచర్ ఆఫ్ అన్ఇంటెలిజెంట్ పీపుల్ జస్ట్ లైక్ విత్ ద ఫియర్ ఆఫ్ ఇన్డైజెషన్ ఆర్ వి స్టాప్ ఈటింగ్ ఎవ్రీడే న్యూ ఆర్ ఓల్డ్ ఫుడ్ స్టాఫ్స్ हरे कृष्ण बोल